సార్, మత్తయి సువార్త 17వ అధ్యాయం 20 వచనంలో, అందుకు ఆయన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని రాయబడింది. ఆవగింజంత విశ్వాసం ఉన్నదో లేదో ఎవరికి వారు ఎలా తెలుసుకోవచ్చు?
ఆ కొండ దగ్గరకు పోవాలి.
ఓకే.
ఈ కొండ అన్నాడు.
ఆ!
అదేది యాదగిరి గుట్ట కాదు,
ఆ!
భువనగిరి గుట్ట కాదు, అది హిమాలయ పర్వతాలు కాదు, ఏ గుట్ట, ఒక కొండను ఫలానా కొండను చూపెట్టి అన్నాడు యేసు.
హ్మ్.
ఈ కొండ ఏదైనా ఒక కొండను చూసి అనలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ కొండ, ఆ కొండ మామూలు కొండ కాదు.
హ్మ్. హ్మ్.
జకరియా గ్రంథము 4వ అధ్యాయం, జకరియా 4:7లో అక్కడ ఒక కొండ ఉన్నది, గొప్ప పర్వతమా.
హ్మ్. సార్. హ్మ్.
4:7 జెరుబ్బాబెలును.
సార్, పుడతాడు నాతో ఇట్లా, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకుని పెట్టించు.
జెరుబ్బాబెలు అంటే ఎవడంటే ఆలయ నిర్మాణకుడు.
హ్మ్.
ఆలయం అంటే సంఘము.
హ్మ్.
ఈ కొత్త నిబంధన యుగములో ఆలయం సంఘమే ఆలయం.
హ్మ్.
ఈ సంఘ నిర్మాణకులు దేంతో కడతారు? బ్రతుకున్న రాళ్లతో కడతారు.
హ్మ్.
సజీవ రాళ్ళంటే విశ్వాసులు. బ్రతుకున్న రాళ్లతో కట్టే ఈ జెరుబ్బాబెలులు, సంఘ నిర్మాణకులందరూ జెరుబ్బాబెలులే.
ఓకే.
సంఘములను కట్టగోరుతున్న వాళ్ళని ఎదిరించే ఒక పర్వతం ఉన్నది. అది రాళ్లతో ఉన్న కొండ కాదు, దాని పేరు నాశన పర్వతం.
హ్మ్. హ్మ్.
యిర్మీయా గ్రంథం 51:25లో ఇలాగూ రాయబడింది.
హ్మ్. హ్మ్.
చదవండి, అద్భుతమైన వచనం అది.
సర్వభూమిని నశింపజేయు నాశన పర్వతమా, నేను నీకు విరోధిని, ఇదే యెహోవా వాక్కు.
అది ఒక పర్వతం ఉన్నది, అది ఏం చేస్తుందంటే సర్వభూమిని నశింపజేస్తుందట.
హ్మ్. హ్మ్.
అంటే అన్ని జాతుల వాళ్లను, అన్ని భాషల వాళ్లను నరకానికి తీసుకెళ్తుంది.
హ్మ్.
ఆ పర్వతం పేరే నాశన పర్వతం.
హ్మ్. హ్మ్.
అంటే లూసిఫర్ వాడు, సాతాను వాడు జెరుబ్బాబెలుకి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు.
హ్మ్. హ్మ్.
నువ్వెలా కడతావో చూస్తాను యెరూషలేము దేవాలయం, నువ్వు కట్టడానికి వీల్లేదు, నేను అడ్డుకుంటాను, అడ్డగిస్తాను, ఆపేస్తాను ఈ పని అని. దేవుడు అన్నాడు, ఒరే ఆఫ్టర్ ఆల్ నువ్వే పాటి వాడివిరా, నువ్వు ఆపడం ఏంటి, నువ్వు చదును భూమి అయిపోతావు అంటే వాడు సాతాను.
హ్మ్. హ్మ్.
వాడే ఇప్పుడు అసలైన జెరుబ్బాబెలు యేసయ్య కదా.
హ్మ్.
హ్మ్.
మరి యేసు ప్రభు వారు అసలైన జెరుబ్బాబెలు అని మనకు ఎలా తెలుస్తుంది అంటే, మీరు చెప్పింది నాకు 17వ వచనం, 17వ అధ్యాయం, మత్తయి 17వ అధ్యాయం.
హ్మ్. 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 17. హ్మ్.
అంతకుముందు 16 అధ్యాయంలో మీరు చూస్తే, ఈ బండ మీద నేను నా సంఘమును కట్టుదును అన్నాడు.
సార్.
18, 16, 18, 16 అధ్యాయం మత్తయి 18వ వచనం.
హ్మ్. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నా.
గనక అసలైన సంఘ నిర్మాణకుడు యేసు ప్రభువారు.
హ్మ్.
ఆయన ముందుకొచ్చి నిలబడ్డాడు వీడు.
హ్మ్.
ఎవడు? యిర్మీయా 51:25లో ఉన్నటువంటి నాశన పర్వతం, నువ్వెట్లా సంఘం కడతావో చూస్తానని వచ్చి వాడు వచ్చి నిలబడ్డాడు.
హ్మ్.
అప్పుడు వాడిని చూపెట్టి అన్నాడు అనమాట, ఈ పర్వతమును చూచి
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుము అని మీరు ఎవరైనా చెప్తే ఆడు వెళ్ళిపోయి అందులో సముద్రంలో పడతాడు అని చెప్పాడనమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి మనము సరదాకు ఇట్లా అన్నాడు కదా యేసయ్య, ఈ పర్వతాన్ని మీరు ఆజ్ఞాపిస్తే కొండలు పోయి అన్ని సముద్రంలో పడతాయని, మనందరం పోయి హిమాలయ పర్వతాల దగ్గర పోయి మీరందరూ సముద్రంలో పడమంటే ఇప్పుడు దేశంలో ప్రపంచంలో కొండలన్నీ సముద్రంలో పడుతూ ఉంటే భూలోకమే మళ్ళీ మునిగిపోద్ది,
హ్మ్. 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 మళ్ళా నీళ్ళొచ్చేస్తాయి.
మానవ జాతి నాశనం అయిపోతుంది.
<laughs> ఆ!
చూద్దాం, నేను మీరు పోయి హిమాలయ పర్వతాలు యూఫ్రటీస్ నదిలో, యూఫ్రటీస్ ఆర్కిటిక్ మహాసముద్రంలో పడునుగాక అని అంటే, ఇంకొకడు వచ్చి లేదు లేదు అట్లెందుకు ఆ పవన్ని పోయి హిందూ మహాసముద్రంలో పడునుగాక, ఇంకొకడు వచ్చి కాదు కాదు పసిఫిక్ మహాసముద్రంలో పడునుగాక అని అంటూ ఉంటే లోకమంతా అల్లకల్లోలమైంది.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
కాబట్టి కొండలను ఉన్నవాటిని దేవుడు పెట్టాడు, అవి అక్కడ ఉండాలి.
హ్మ్.
నైసర్గిక సమతౌల్యం కొరకు, ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ కొరకు ఈ కొండలు అక్కడ.
హ్మ్.
అసలు హిమాలయాలు లేకపోతే ఇండియా ఉండదు.
హ్మ్.
కాబట్టి ఉండాలి కొండలు ఏవి ఎక్కడ ఉండాలి, వింధ్య పర్వతాలు, అక్కడ ఆల్ప్స్ పర్వతాలు, ఏ పర్వతం ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. వాటిని మనం సముద్రంలో పడేస్తే మనకు వచ్చే లాభం లేదు, అసలు మనమే.
<chuckles> నష్టం ఎక్కువ.
ఇక్కడ ఏంటంటే ఏ సంఘమైతే దేవుడు కడుతున్నాడు భూమి మీద, ఆ సంఘ నిర్మాణాన్ని అడ్డుకునే ఒక మహాపర్వతం ఉన్నది, గొప్ప పర్వతం, దాన్ని సముద్రంలో పడేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆధ్యాత్మిక పర్వతం, నాశన పర్వతం.
హ్మ్.
ఈ కొండ అని వాణ్ణి చూపించి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంతకు ముందు అధ్యాయంలో ఆయనే జెరుబ్బాబెల్, 16లో జెరుబ్బాబెల్, 17లో గొప్ప పర్వతాన్ని బంధించే జెరుబ్బాబెల్.
హ్మ్. హ్మ్.
అది లింక్.
ఓకే. ఓకే. ఇప్పుడు సముద్రములో పడడము అంటే నరకములో పడేయొచ్చు అనొచ్చు కదా! అప్పుడు సముద్రంలో అనడానికి కారణం ఏంటిది?
అందులో నరకంలో పడడానికి ఇప్పుడు మనం వాడిని పడేయడం దేవుని చిత్తం కాదు.
హ్మ్.
మహాశ్రమల కాలము తర్వాత 1000 ఏళ్ల పరిపాలన కాలంలో వాణ్ణి అగాధ కూపంలో దేవుడు బంధిస్తాడు.
హ్మ్.
1000 ఏళ్ళు అయిన తర్వాత వాడిని మళ్ళా విడిపించి జనాలను మోసం చేయడానికి, జనం యొక్క విశ్వసనీయతను పరీక్షించడానికి ఇంకొక ఛాన్స్ ఇస్తాడు వానికి.
హ్మ్.
ఆ తర్వాత వాడిని శాశ్వతంగా అగ్నిగుండంలో పడేస్తాడు. ఇది దేవుని ప్రణాళిక.
హ్మ్.
ఇప్పుడు మనమందరం కలిసి ప్రార్థన చేసి వాడిని నరకంలో పడేస్తే ప్రకటన గ్రంథం మార్చి రాసుకోవాల్సి,
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు, డిజైరబుల్ కాదు.
హ్మ్.
దేవుడు తన టైం టేబుల్లో ఏదెప్పుడు చేయాలో అది చేస్తాడు.
హ్మ్.
మనకు అప్పగించింది మనం చేయాలంతే.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఆవగింజంత విశ్వాసం ఉన్నదో లేదో ఇప్పుడు ఎలా దాన్ని డిసైడ్ చేసుకునేది?
ఉన్నదో లేదో మనం ఆవగింజను కొలుసుకోవడానికి ఏం పరికరాలు లేవు.
హ్మ్.
ప్రార్థన చేసి వాడిని బంధించేసేయాలి. ఉన్నదో లేదో అని అనుమానం ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఆయన చెప్తున్నాడు ఏంటంటే, you don't need great faith or robust faith.
హ్మ్.
కొండంత విశ్వాసం అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అంత గొప్ప పర్వతాన్ని కూడా పెకలించడానికి నీకు రవ్వంత విశ్వాసము చాలు.
హ్మ్. హ్మ్.
మినిమం ఫెయిత్ ఉంటే చాలు, వాడిని బంధించే అధికారం నీకు నేను ఇస్తున్నానని చెప్తున్నాడు.
హ్మ్.
అది అసలు పాయింట్.
ఓకే. ఓకే. అంటే ఆవగింజను మించిన విశ్వాసమే దాదాపు అందరికుంది.
ఉంది కనుక అందరం కలిసి వాడిని బంధించవచ్చు.
కానీ చాలామంది బోధలలో కన్‌క్లూజన్ ఎట్లుంటదంటే, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలయింది నువ్వు దేవుడిని నమ్ముకొని గాని నీకు ఆవగింజంత విశ్వాసం ఇంకా రాలేదు అన్నట్టుగుంటది.
వీళ్ళకు విశ్వాసము ఆల్రెడీ ఉన్నది, కానీ వాడుకోలేకపోతున్నారని విశ్వాసం ఆ పాస్టర్ గారికి లేదు.
<laughs> ఓకే.
అది పాయింట్.
ఆ!